టీ తాగేటప్పుడు అండి టీ తాగిన తర్వాత అండి ఇది రాత్రి భోజనం ముందండి భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి శబ్బ ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారు అనుకోండి డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళిపోతాండి అప్పుడప్పుడు నువ్వు మంచి గాలిస్తుంటావురాసరా కత్తిడి ఇదిగోండి ఒక్క పోటు పొడిచారంటే నేను కాదరా నువ్వు వెళ్తావు నరకానికి దరిద్రం వదిలిపోద్ది నన్ను చంపటం కాదు అక్కడ కార్మికులు ఆకలి తగులు తావకుండా చూసుకోండి లేకపోతే మీ ఎప్పటి ఈ బిల్లెగొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబు నేనేమి ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే నేను ఆపన్నా ఒకవేళ ఆపమంటే నీ ఇష్టవంతుని పని ఏం చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం గానీ చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను గిన్నెకోడు లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అడుక్కు తింటుంది అప్పుడు మురుక్కుంటల్లోను పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబలాంటి అమ్మాయి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు